అండి. రఘువంశీ ఫ్యాషన్స్ లో అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి, బ్యాగులు లెక్క తీసుకున్న వాళ్ళకి సూరత్లు ఇచ్చే రేట్లే మీకు గుంటూరులో ఇస్తా. ఈ రోజు కలెక్షన్ మొత్తం అమెరికన్ డైమండ్స్, పంచదార శారీస్, కట్ వర్క్లు అన్ని లేటెస్ట్, స్నోఫాల్ అన్ని సూపర్ ఉన్నాయండి.
ఓకే. ఓకే.
అన్ని యాపిల్ బ్రాండ్. ఇదిగోండి, ఎన్ని మోడల్స్ వచ్చింది చూడండి.
ఓకే, ఇవన్నీ కూడా 9 వెరైటీసా?
9 వెరైటీస్ అండి. 9 వెరైటీస్ అక్షయ పాత్రలో వస్తూనే ఉన్నాయి. అందులో బ్రాండెడ్ ఇస్తున్నా. అది మూన్ స్టార్ అండి. అది ఫస్ట్ చూపించే మూన్ స్టార్.
ఓకే.
కేవలం 700 రూపాయలు. సెకండ్ మంది స్నోఫాల్ లో హెవీ హెవీ వర్క్ అది.
ఓకే.
650 రూపాయలు. శారీ డిజైన్ చూపిస్తాను. శారీ బాగుంటుందండి అది.
షూర్.
470 రూపాయలు. ప్యూర్ విశాల్ జార్జెట్ మీద ప్లేన్ హెవీ జార్జెట్ మీద పంచదార శారీస్ అది.
ఓకే.
బ్రాండెడ్ 630 కొలతలండి ఇవన్నీ. ఇంకొక ఐటమ్ వచ్చేసి అద్దాలు 5 వరుసలు వస్తాయి, 600 రూపాయలు. మళ్ళీ ఇంకొక ఐటమ్ వచ్చేసి రంగవల్లి శారీస్ 600 రూపాయలు, 550 రూపాయలు అండి. ఇది ఇంకొక మోడల్ 550 రూపాయలు, 650 రూపాయలు. బ్యాక్ సైడ్ కూడా ఇస్తాడండి వర్క్. 650 రూపాయలు. ఎలా ఉన్నాయి చూడండి శారీ మోడల్స్.
అసలు చాలా బాగున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీలు హెవీగా ఉన్నాయి.
మార్కెట్లో కలవని మోడల్, ఎక్కువ రకాలు ఉన్నాయి. రేట్లు మీకు సూరత్లు ఇచ్చే రేట్లు ఇస్తా. పంచదార చీరలు అంటే 300 కాడి నుంచి ఉన్నాయి. ఇప్పుడైతే ప్రెజెంట్ రెడీగా ఉన్న స్టాకులు చూపిస్తున్నా.
ఓకే.
ఒక్కొక్క ఐటెంకి 15 15 బ్యాగులు వచ్చినాయండి. ఒక్కొక్కరు 3 తీసుకెళ్తున్నారు బ్యాగులు, 2 బ్యాగులు తీసుకు. ఒకళ్ళు అయితే కోవిడ్ అంట 20 బ్యాగులు ఒక్కొక్క, ఇది ఒక 4 4 4 అలా ఆర్డర్ పెట్టి తీసుకెళ్లారు.
ఓకే.
మీకు స్టాక్ రెడీగా ఉంది మేడం.
సో షాప్ అడ్రస్ కూడా ఒకసారి.
మంది షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి.
ఓకే.
బస్ స్టాండింగ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఎదురుగా బెస్ట్ ప్రైస్ ఫ్లిప్కార్ట్ అంటారు, దాని ఎదురుగానే Vaishnavi wholesale market, shop number 91, 92, పక్కా హోల్సేల్.
Okay, complex name B block.
ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి కట్టల లెక్క తీసుకుంటే వాళ్ళకి తగ్గించి ఇచ్చి హోల్సేల్ గా ఇస్తున్నా.
ఓకే అండి.
బి బ్లాక్ లో ఉంటుంది షాపు. షాప్ నెంబర్ ఇంకోసారి చెప్తండి, 91, 92.
ఓకే.
మీకు విజిటింగ్ కార్డు కూడా మీకు వీడియోలో పెడతాను చూడండి. కాటన్ చీరలు కూడా రేట్లు తగ్గి బాగా మంచి మంచి మోడల్స్ వచ్చాయండి. 240 రూపాయలు ఓన్లీ శారీ, 240.
ఓకే.
చీరా జాకెట్ 299. నేను చూపించేది మీనా కాటన్ అంటారు చూసారా, అట్లా ఫామ్ లో ఉన్న కంపెనీలు ఇవి.
ఓకే.
జేకే బ్రాండ్ 320 రూపాయలు. మల్మల్ కాటన్, మలై కాటన్ అంటారు, మల్మల్ కాటన్ అంటారు, 450. ఇంకా ఉన్నాయండి.
ఓకే అండి.
Banjara cotton, batik cotton, Kalamkari cotton, Lakhani branded ఇస్తా.
ఓకే.
అంటే బాక్స్ లో వస్తాయి. ఒక సీరియల్ వైజ్ గా మీకు వీడియో ఇస్తాను.
షూర్.
ఓకే, ఈ రోజు వీడియోలో ఇచ్చే ఐటమ్స్ అన్ని లేటెస్టే.
వీడియో స్టార్ట్ చేద్దామా?
జాకెట్ బండిల్స్ ఉన్నాయండి, తక్కువ రేట్లో అందుబాటులో ఇస్తా. ఓకేనా, వీడియో స్టార్ట్ చేద్దాం మేడం.
ఓకే, వీడియో స్టార్ట్ చేద్దామండి. ఓకే, మరి కలెక్షన్ ఫస్ట్ డిజైన్.
మగ్గం వర్క్ అండి, American diamonds, Apple brand.
Okay.
ముందు బ్రాండ్ చూడండి, super quality, heavy heavy work వస్తుంది. కేవలం 650 రూపాయలు.
650 రూపాయలు.
650. పల్లోకి షోల్డర్కి కూర్చో మొత్తం ఒక్క రవ్వ కూడా గ్యాప్ ఉండదు. అన్ని క్యాట్లాగ్ ఐటమ్స్ అండి.
ఓకే.
షకీర్ క్యాట్లాగ్స్ ఇవ్వమ్మ ఒక్కసారి
సారీ మొత్తం స్టోన్ వచ్చింది.
మేడం. రత్నావళి colour, orange colour, royal blue, red colour, emerald పచ్చ, డార్క్ బచ్చలు పట్టురాని కలరు, ఈ 6 కలర్స్ క్యాట్లాగ్ కూడా చూపిస్తారండి.
okay. పింక్ కలర్. క్యాటలాగ్ చూపిద్దాము.
మనం ఇచ్చే రేట్ ఎంత అండి? 650 రూపాయలు మేడం.
650 రూపాయలు. అండ్ కట్ బార్డర్ అండ్ మనకి వచ్చరికి మిర్రర్ స్టోన్ వరకు.
ఎక్కడెక్కడి నుంచో దూరాభారం నుంచి షాపులు విజిట్ చేసి మరీ కొనుక్కుంటున్నారు.
రియల్లీ నైస్. ఈ డిజైన్ పిక్కా
మళ్ళీ ఉందండి అది.
రియల్ గా చూస్తే రెండు బ్యాగులు కొంటారు, ఒక బ్యాగ్ కాదు, రెండు బ్యాగులు కొంటారు.
రియల్లీ ఓకే అండి, వెరీ నైస్ అసలు.
ఓకే, ఎలా ఉందండి చార్ట్?
650 రూపాయలు.
రంజాన్కి జామ్ జామ్ అయిపోయే కలెక్షన్ ఇది. అక్షయ పాత్రలాగా వస్తూనే ఉన్నాయి రకాలు. షాపు రండి, మీకు వీడియోలో పెట్టిన రేటే ఫిక్స్డ్ రేటు.
ఓకే
ఎక్కువగా ఉంటామండి, మళ్ళీ వేరే రేట్ ఇస్తాను. దయచేసి సూరత్లో ఇచ్చే రేటు మీకు ఇక్కడ ఇస్తా.
ఓకే అండి.
అసలు క్లాత్ ఫ్యాబ్రిక్ మెత్తగా డైమండ్స్ తో నింపి పారేసాడండి, డైమండ్స్ తో.
ఫ్యాబ్రిక్ భలే ఉంది.
కేవలం 650 రూపాయలు. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను మేడం.
650 రూపాయలు. షూర్ అండి.
అందరూ కొట్టాడండి. డిజిటల్ పంచదార శారీస్, కట్ వర్క్, డైమండ్స్. ఒక శారీలో 5-6 మోడల్స్ కల్పించాడు బెలూన్ డిజైన్ స్టైల్లో. ఇది ఫేమస్ అండి, మా షాప్ లో స్పెషల్ ఇది.
ఓకే, ఇందాక వాటర్ డిజైన్ అయితే ఇప్పుడు బెలూన్ డిజైన్. ఈ సారీ కట్టుకుంటే మనకి ఇలా ఉంటుంది.
650 రూపాయలు, మిస్ అవద్దండి. యాపిల్ బ్రాండ్ మార్కెట్ లో కలవని కలెక్షన్ ఇస్తున్నా, కేవలం 650 రూపాయలు.
అవును, డిజైన్స్ బాగున్నాయి.
Maroon, coffee colour, dark navy blue, brick ఇటిరాయ్ colour, Thums Up నేరేడు పండు కలరు, పచ్చి మామిడికాయ కలరు, ఈ 6 బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది.
ఓకే, కాంట్రాస్ట్ లో బార్డర్ అంతా కూడా పూల డిజైన్, మొత్తం అంతా ఇలా మిర్రర్ బాగుంది.
చాలా బాగుందండి. ఈ చీర స్పెషాలిటీ ఏంటంటే బ్యాక్ సైడ్ బ్లౌజ్ కూడా హెవీ ఇస్తాడండి.
ఓకే ఓకే
హెవీ మగ్గం వర్క్, స్టోన్ వర్క్ అండి ఇదంతా. మీరు అనుకున్న చీప్ క్వాలిటీ కాస్ట్లీ రేంజ్ ఇది.
ఓకే
1500 అలా అమ్మే రేంజ్ గల ఐటమ్స్.
ఓకే.
మెత్తగా దూదిలాగా ఉండదండి ఇక ఫ్యాబ్రిక్ అయితే. మీకు శారీ ఓపెన్ చేసే టైం లేదు, లేకపోతే మీకు చక్కగా ప్రతి శారీ ఓపెన్ చేసేవాళ్ళం.
కేవలం 650 రూపాయలు.
650. మీకు బడ్జెట్ తక్కువలో లాభాలు తీసేయటం అండి. పెట్టుబడి తక్కువలో మంచి లాభం, ఒక్క చీర కూడా మీకు మిగలదండి.
ఓకే,
ఇది హోల్సేల్ గా ఇచ్చే రేటు. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తా.
షూర్ అండి.
కొట్టాడండి పంచదార చీరలు అన్ని అద్దాలేనండి మొత్తం. 900లో ఉంది నా దగ్గర. సేమ్ మోడల్ దింపేశాడు. ఈ బ్రాండ్ కంపెనీ కావాలంటున్నారు. మీరు ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసుకోమని చెప్పండి మేడం.
ఓకే.
జనాలకి ఇబ్బంది లేకుండా చేయాలని నా ఉద్దేశం. వాళ్ళందరూ బాగుంటే నేను బాగున్నట్టే. నా దగ్గరికి వచ్చారు, కొన్నారు, వెళ్ళిపోయారని కాదు, వాళ్ళు బాగుంటే నేను బాగున్నట్టే. అది 550 రూపాయలు.
550 రూపాయలు కేవలం.
పల్లోకి షోల్డర్ కి కుచ్చుల దగ్గర ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేదండి. కేవలం 550 రూపాయలు.
ఓకే,
మిర్రర్ వర్క్ పంచదార శారీస్, చిలక పచ్చ, ash colour, tomato colour, lemon yellow colour, navy blue, sky blue combination, orange colour.
స్టోన్ విత్ మనకి okay Orange.
ఈ 6 కలర్స్ కాంబో బ్యాక్ బాగున్నాయి కదా?
చాలా బాగున్నాయి అసలు, మెటీరియల్ కూడా చాలా బాగుంది.
సూపర్ సూపర్ ఉంది. మెత్తగా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటది.
ప్రైస్ వచ్చేసరికి కేవలం 550 రూపాయలు.
550. దీన్ని ఇమిటేషన్ కావాలో చెప్పండి. 280 రూపాయలు ఇమిటేషన్.
అబ్బా.
ఇలా ఉండదు అది. 10 రూపాయల నోటికి 2000 రూపాయల నోటికి ఎంత తేడా ఉంటది. ఇది ఒరిజినల్ మెత్తగా స్పాంజ్ ఉన్నట్టు ఉంటది.
ఓకే ఓకే
ఇదిగోండి, సూరత్ వెళ్ళి ఫ్యాక్టరీకి వెళ్ళి అన్ని జాగ్రత్త చూసి తెచ్చుకుంటాం.
ఓకే
550 రూపాయలు హెవీ వర్క్. దీని విలువలు తెలిసిన వాళ్ళు ఎవ్వరూ వదిలిపెట్టరు.
ఓకే.
బ్రాండెడ్ కంపెనీ ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేసి అన్న 20,000 30,000 అని చెప్పి వచ్చి కొనుక్కొని పోతున్నారు. చిన్న పిల్లలు ఉన్నారు, ఎండాకాలం రాగలేకపోతే మీకు ఫోన్ పే గూగుల్ పే ద్వారా ఇస్తా.
అవును, రాలేని వాళ్ళు ఉంటారు.
ఇంటికి వచ్చా డబ్బులు ఇస్తాను ఆప్షన్ లేదండి.
షూర్ అండి.
డబ్బులు ఉంటేనే ఫోన్ చేయమని చెప్పండి. టెంప్ట్ అయిపోయి ఫోన్ చేసి పక్కన పెట్టండి, సరుకు మళ్ళీ తీసుకుంటారండి. దయచేసి ఇబ్బంది పెట్టద్దు.
అదే అదే, కొంచెం టైం కూడా వేస్ట్ అవుతుంది కదా.
అది కొద్దిగా చీరలు నచ్చుతాయి, పక్కన పెట్టండి, మా వారు ఫోన్ పే చేస్తా అన్నారు అట్లా దయచేసి చేయొద్దు.
ఓకే, అదే అదేలేండి. Next collection.
Okay madam. Sir బా లుక్కే వేరండి.
సో మనకి రంగవల్లి డిజైన్ 6 రంగులండి. అండ్ మనకి కేవలం ప్రైస్ వచ్చేసరికి హోల్సేల్ రేటు 600 రూపాయలు.
అన్ని ఫ్లవర్స్ పుష్పాలతో, గ్యాప్ బార్డర్ లాగా నక్షత్రాలతో, డైమండ్స్ వేస్తారు.
ఓకే, అది గ్యాప్ బార్డర్ వచ్చింది.
చుట్టూతా కట్ వర్క్ అండి, అన్ని పుష్పాలే మొత్తం.
అన్ని పుష్పాలు, డబుల్ బార్డర్.
ఇదంతా స్ప్రే డిజైన్, క్లాస్ అఫీషియల్ గా ఉందండి.
రియల్లీ ఇందులో లైన్స్.
1300 1200 అట్లా అమ్మే ఐటమ్స్ అవి. Ash colour, bottle green, mehndi colour, gold spot, royal blue, చిలక పచ్చ షేడ్, 6 కలర్స్ కాంబో ప్యాక్.
చిలక పచ్చ అంత షేడెడ్స్.
పళ్ళుకి షోల్డర్ భలే ఉంటాయండి శారీస్.
సో షేడెడ్స్ అన్ని కూడా మనకి చాలా బాగుంది. మధ్య మధ్యలో ఇలా మ్యాంగో బుట్ట వచ్చి మొత్తం మిర్రర్ వర్క్, స్టోన్ వర్క్ వచ్చింది. హోల్సేల్ రేట్ 600 రూపాయలు.
నా మీ వీడియోలో పెట్టిన అన్ని నచ్చుతున్నాయి.
అన్ని కూడా
10,000 ఉన్నాయి, 20,000 ఉన్నాయి అని చెప్పి ఉన్నంత వరకు తెచ్చుకోండి, చక్కగా రకాలన్నీ కలుపుకోండి. ఇప్పుడు నేను కూడా ఏంటంటే కొద్దిగా అర్థం చేసుకుని అన్ని రకాలు ఇవ్వాలనే ఉద్దేశంతోనే వీడియోల రూపంలో ఇస్తున్నా.
ఓకే.
మీకు అందరికి పబ్లిసిటీ ఇదంతా. మేము తెచ్చిన 40-50 బ్యాగులు వీడియో పెట్టకపోయినా అమ్ముతాం, కాదు మీకు పబ్లిసిటీ కొద్దిగా అనుకూలంగా ఉందిలే. 4 రకాల కాటన్ చీరలన్నీ ఫ్యాన్సీలు అలా కొనుక్కుని వెళ్తున్నారు.
ఓకే.
ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను. మిస్ అయితే నేను చెప్పేది ఏం లేదండి, ఇది హెవీ హెవీ జార్జెట్స్. ఇవి 1200 1500 రేంజ్ గల 5 వరుసల అద్దాలు పంచదార శారీస్, చీర మొత్తం డైమండ్స్.
మిస్ అవ్వకూడని కలెక్షన్. ఓకే.
ఇదివరకు వచ్చిన మోడల్ వేరండి, అది జనరల్ గా ఉంది, ఇది కాస్ట్లీ రేంజ్. ఇది అంతా ఎలా ఉంది చూడండి, వాటర్ డిజైన్స్ మొత్తం డైమండ్స్ తో నింపేశాడు.
ఓకే. అవును.
ఇది 650 రూపాయలు మేడం, కానీ 600కే ఇస్తా, 600కే ఇస్తా, బిల్లు రేటుకి ఇస్తా.
రియల్ మెటీరియల్ కూడా భలే ఉంది. 600కి.
మొత్తం పంచదార శారీస్ అండి.
రియల్లీ నైస్ అసలు. కలర్స్ కూడా భలే ఉన్నాయి అసలు.
6 కలర్స్ డిఫరెంట్. యాష్ కలర్ కి రాణి కలర్, సంపంగి రంగుకి గోల్డ్ స్పాట్, గ్రీన్ కలర్ మిలిటరీ గ్రీన్ కి ఎల్లో కలర్, కెంపు కలర్ కి రత్నావళి కలర్ డార్క్ మ్యాచింగ్, బ్రిక్ కలర్ కి ఎమరాడ పచ్చ, కాఫీ కలర్ కి చిల్లీ రెడ్.
రాణి కలర్ వచ్చింది. అవును. ఎల్లో, రత్నావళి షేడు, ఎమరాల పచ్చ అండ్ చిల్లీ రెడ్.
6 కలర్స్ అండి ఇది. పళ్ళు
అండ్ మనం క్యాటలాగ్ ఒకసారి చూద్దాం, మిస్ అవ్వకండి. క్యాటలాగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి అండ్ డిజైన్స్ కూడా సూపర్ ఉన్నాయి. హోల్సేల్ ప్రైస్ 600 రూపాయలు.
600 మేడం, 600.
రియల్లీ నైస్ అండి.
లాభాలు తీయాలంటే కలెక్షన్ మనం పెట్టే ఐటమ్స్ బట్టేనండి.
ఓకే. ఓకే.
మీ కస్టమర్లు ఫిదా అవ్వాలంటే ఇలాంటి ఐటమ్ తీసుకెళ్ళండి. ఫిదా అవ్వాలంటే ఫిదా అంటే ఏం లేదు, మిమ్మల్ని అభిమానిస్తారు. వీళ్ళ దగ్గర శారీస్ బాగున్నాయి, మళ్ళీ తెచ్చిపెట్టమ్మా, మళ్ళీ కొంటాం మేము కలెక్షన్ అంటే ఎక్కడంటే రఘువంశీ ఫ్యాషన్, మళ్ళీ మీరు రావాలి, అలాంటి కలెక్షన్ చూపిస్తా.
రిపీటెడ్గా వస్తారు. ఓకే.
ఓకేనా? విశాల్, ఈ క్లాత్ పేరు విశాల్ అంటారండి.
ఓకే. విశాల్.
దాని మీద ఈ ప్లెయిన్ చీర 400 అండి. ఎందుకంటే మెయిన్ క్వాలిటీ ఇది. ప్లెయిన్ లో హెవీ హెవీ. చాలా మంది ఆడపిల్ల ప్లెయిన్ చీర కావాలని వస్తారు.
అవును.
వాళ్ళు తీసుకెళ్లి స్టిచ్చింగ్ చేయించి డిజైనర్ చేయించి చాలా ఖర్చు అయింది. మళ్ళీ కుచ్చుళ్ళు ఇచ్చాడు, టోన్ టు టోన్ శారీ ఏ కలర్ ఉందో కుచ్చుళ్ళు కూడా అదే కలర్, డైమండ్స్ తో వైట్ సిల్వర్ తో ఇచ్చాడు మొత్తం.
అవును.
470 రూపాయలు. చిలక పచ్చ కలరు, బ్రిక్ Thums Up colour, నేరేడు పండు Colour అండి, బాగుంది.
Okay. Navy blue.
Navy blue colour, tomato colour, గాజు అనే Colour, పట్టురాని colour.
Okay. Tomato red. Okay. మొత్తం 6 రంగులు.
6 కలర్స్ కాంబో ప్యాక్. ఇవి బ్యాగులు లెక్క అమ్ముతా అండి. ఇట్లా కొనే వాళ్ళకి వీళ్ళ దగ్గర రేట్ ఇస్తున్నాం. సింగిల్ అంటే ఇవ్వనంటల్లా, కుదిరితే ఇస్తా, అదొక 100 రూపాయలు తేడా ఉంటుంది. మీరు 100 అనుకోబాకండి, ఈ చీర 900 ఇచ్చిన తక్కువే.
ఓకే.
ఇమిటేషన్ కావాలా చెప్పండి, 250 రూపాయలు ఇమిటేషన్. ఇది బంగారం, అది వెండి, అంతే తేడా. క్లాత్ చూడండి మేడం, మీరు నిజంగా చెప్పండి మేడం, నేను అన్నాను కాదు కానీ మెత్తగా స్మూత్ గా స్పాంజీ లాగుంది క్వాలిటీ.
సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి ఇది. అవును.
ప్లెయిన్ చీర మోడల్ అండి ఇది.
ఓకే. అవును.
ప్లెయిన్ చీర మీద కాపర్ లాగా షైనింగ్ ఉంది. క్యాట్లాగ్ ఫోటో ఇస్తానండి.
ఓకే.
చీర దగ్గర గ్యాప్ లేకుండా ఇస్తాడండి. శారీ కూడా బాగుంటది.
చూడండి ఎంత హెవీగా ఉందో వర్క్ వచ్చేసరికి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని రఘువంశీ ఫ్యాషన్స్, షాప్ నెంబర్స్ 91, 92 అండి.
షకీరా జాకెట్ బండిలు ఒకటి అమ్మా, జాకెట్ బండిలు
అండ్ 6 ఉన్నాయి, అంటే 6 కలర్స్ ఉన్నాయి ఈ కాంబో సెట్కి. ఎంత పడుతుందండి హోల్సేల్ రేటు?
470 రూపాయలు అండి.
కేవలం 470 రూపాయలు మాత్రమే.
ఈ కంపెనీ కావాలండి, ఈ కలర్ మ్యాచింగ్ తక్కువలో కూడా ఉంది. ఈ కంపెనీ ఈ క్లాత్ కావాలని చెప్పండి. విశాల్ Company georgette ఇది.
Box. Okay okay.
Vishal plain చీర 400 అమ్ముతాయి. ఎందుకంటే కాస్ట్లీ ఇది ఇచ్చాడు, హెవీ హెవీ మేడం చూడండి ఎలా ఉందో, కాస్ట్లీ జార్జెట్ అది.
రియల్లీ అండి. అండ్ మెటీరియల్ మాత్రం చాలా చాలా హై ఉంది.
470. మీకు మంచి న్యాయం జరిగేటట్టు చేస్తానండి.
470 రూపాయలు.
మీరు కొన్న సరుకు మీకు న్యాయం జరిగేటట్టు చేస్తా.
ఓకే.
లాభం వచ్చిందంటే పర్లేదు అనుకున్న దానికి మేము పెట్టిన డబ్బులకి ఎక్స్పెక్టేషన్స్ పర్లేదు అనుకునేటట్టు చేస్తా.
ఓకే.
ఓకేనా? భలే ఉందండి.
చాలా బాగుంది.
యాపిల్ బ్రాండ్ కంపెనీ అండి.
ఓకే.
490 రూపాయలు.
490ఏనా?
490 రూపాయలు. Digital flowers, ఎక్కడ ఫ్లవర్ ఉంటే అక్కడ డైమండ్స్ వస్తాయి.
okay. అండ్ కొత్త డిజైను.
ఒక శారీలో 5-6 కలర్ పేస్టల్ కలర్స్ ఇస్తాడు. చుట్టూ సీజెడ్ అంటారండి.
ఓకే.
Gold colour, silver colour, gold colour, silver, మొత్తం కట్ వర్క్ అన్నిట్లో.
రెండు కాంబినేషను. అవును.
ఒక చీరలో 4-5 రకాల మోడల్. మెత్తగా స్మూత్ గా ఉంటదండి. శారీ ఓపెన్ చేస్తే ఫిదా అవ్వాల్సిందండి.
ఓకే.
490 రూపాయలు కాంబో ప్యాక్, 6 కలర్స్.
6 రంగులు.
మీరు వీడియోలో ఎలా పడుతుందో నాకు తెలియదండి.
బాగా పడుతుంది.
ఇది శారీ ఓపెన్ చేస్తే 2 బ్యాగులు కొనాల్సిందే, అంత అందంగా ఉంటది.
అంత అందంగా ఉంటుంది.
మీరే తీసుకుంటారు. కేవలం 490 రూపాయలు. ఇదిగోండి మేడం, డార్క్ థమ్స్అప్ నేరేడు పండు colour, navy blue colour combination, పచ్చి మామిడికాయ కలర్, డార్క్ కెంపు, ఆ మిలిటరీ గ్రీన్ అంటారండి, మెహందీ కలర్, బ్రిక్ ఇటిరాయ్ కలర్ డార్క్.
okay. okay. Dark green. అవును, ఆర్మీ గ్రీన్. అండ్ వీటి మీద మనకి ఇచ్చిన ఈ డిజిటల్స్ కూడా సారీకి కాంట్రాస్ట్ కలర్ లో తీసుకున్నారు. చాలా బాగుందండి. అండ్ మెటీరియల్ కూడా మనకి వచ్చేసరికి
చిన్న పిల్లలు 20 ఇయర్స్ కాడ నుంచి ఏజ్ తో సంబంధం లేదండి.
ఓకే.
1100 కూడా అమ్మచ్చు. మీకు క్యాట్లాగ్ చూపించా కదండి, బిగ్ ఫోటో చూపించండి, జనాలకి ఐడియా వస్తుంది. చుట్టూతా కట్ వర్క్ అండి, చుట్టూతా కట్ వర్క్, పళ్ళు షర్ట్ మొత్తం వచ్చేస్తుంది.
అవును, ఇదంతా కూడా మనకి
కేవలం 490 రూపాయలు.
బ్లౌజ్ బార్డర్ కూడా కేవలం 490 రూపాయలు మాత్రమే.
మిస్ అవ్వద్దు. మీరందరూ లైక్ చేయాల్సింది ఏమో, ఎందుకంటే ఫ్యాబ్రిక్ చెప్తుంది ఇది. 850 900 అమ్మే చీరల్ని డిజిటల్ జార్జెట్ అంటారండి. ఇదిగోండి, ఒక్క ఈ చీర వరకు ఓపెన్ చేద్దామండి, ఎందుకంటే ఈ డిజైన్ ఫ్లవర్స్ కదా,
అసలు కొత్తగా ఉంది కదా డిజైను. అవును. ఓకే ఓకే. చాలా కలర్ఫుల్ గా ఉంది, చాలా బాగుంది. మెటీరియల్ హై ఉంది, వెరీ హై ఉందండి.
మంచి లాభాలు తీస్తారండి ఇది. వాళ్ళు ఉన్న ఏరియాని బట్టి, వాళ్ళ కస్టమర్స్ని బట్టి వాళ్ళకి లాభాలు వస్తాయి. showroom Taste CZ అంటారండి.
Really nice.
పంచదార చీరల్లో Digital flowers, silver gold combination తో cut work మొత్తం class గా అఫీషియల్ గా ఉంటది.
అన్నిటికీ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. Cut work border,
మన ఇంటి ఆడపిల్లలకైనా మనం తీసుకోవచ్చు. మోడల్ బాగుంది. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది
blouse hands border.
Catalogue చూపించా, శారీ ఓపెన్ చేసా.
అవును.
మినిమం కొనుక్కున్న వాళ్ళకి ఏమంటే యాక్చువల్ గా 8-10 రంగులు వచ్చే చార్ట్ ఇది. మేము అందరం 6-6 చీరలు చేయించాం కావాలని చెప్పి, మిల్లులు ఆర్డర్ పెట్టి ఇట్లా అందరం కలిసి, ఎందుకంటే 6 చీరలు అంటే అందరూ కొనుక్కోగలుగుతారు.
ఓకే ఓకే. కొంచెం అందుబాటులో ఉంటుంది కాబట్టి.
10-15 చీరలు అనుకోండి అన్న అన్ని ఒక దాంట్లో డబ్బులు సరిపోవు అంటారు అందుకని. ఓకేనా?
ఓకే.
6 చీరలు తీసుకోండి, మీ కస్టమర్లకు కూడా కలర్స్ కలుస్తాయి.
కేవలం 490.
490 రూపాయలు.
ఓకే. వేరే డిజైన్ చూద్దామా?
ఓకే మేడం, నెక్స్ట్ ఇంకో కలెక్షన్ మూన్ స్టార్ పంచదార చీరల్లో అద్దాలతో, అమెరికన్ డైమండ్స్ తో, చుట్టూతో కట్ వర్క్ తో, వీటన్నిటికీ ఒక లెక్క అయితే ఈ కంపెనీది ఈ క్వాలిటీ అంతా ఒక లెక్క అండి.
మూన్ స్టారా?
కేవలం 700 రూపాయలు.
ఇంకొక లెక్క. ఓకే.
మొన్న మీకు వీడియోలో పెట్టాను, సక్సెస్ అయింది, ఐటమ్ అయిపోయింది. మళ్ళీ రిపీట్ గా ఆర్డర్ చాలా బాగుంది, లుక్ ఉంది బాగా, లుక్ బ్రైట్నెస్ గా ఉన్నాయి, కలర్ఫుల్ గా ఉంది.
అసలు చాలా చాలా హెవీగా ఉంది స్టోను. అవును, ఎస్, ఈవినింగ్ పార్టీస్కి చాలా బాగుంటుంది.
ఎస్, పార్టీ వేరే తీసుకున్నాను. అందులో రంజాన్ కదా ఫెస్టివల్ టైము, ఆ టైంలో కొత్త ఐటమ్స్ వాళ్ళు తయారు చేశారు ఐటమ్స్.
రియల్లీ కొత్త ఐటమ్.
ఇవి ముస్లిమ్స్ ఒక్కలే కదండి, అందరూ లైక్ చేస్తున్నారు.
బా, అందరూ యూనివర్సల్ గా.
డైమండ్స్ కదా, డైమండ్స్ అద్దాలు ఇచ్చాడు, కట్ వర్క్ ఇచ్చాడు, స్టైల్ గా ఉంటుంది. ఈ డిజైన్ కూడా బెలూన్ డిజైన్, పెద్ద బార్డర్ అండి, మొత్తం నింపేశాడు చూడండి స్టోన్స్ తో,
మెటీరియల్ కూడా మెత్తగా ఉంది. బెలూన్ డిజైన్. అవును, బ్రాడ్ గా ఇచ్చారు బాగా.
క్లాస్ గా మంచి బ్రైట్నెస్ గా ఉంది. గ్లాస్ ఇచ్చాడు. ఇంకా ఎమరాడ పచ్చ, yellow colour, royal blue, సంపంగి రంగు, టమోటా రాణి కలరు, Dark green అండి, chilli red, ఇది పర్పుల్ కలరు, రాణి కలర్ కాంబినేషన్.
Okay okay okay. Leafy green, chilli red,
ఈ 8 colours combo pack అండి.
purple pink. బా,
ఇట్లా మనకి కాంబో ప్యాక్ ఇస్తాడు.
రియల్లీ నైస్ సారీస్ మాత్రం చాలా బాగున్నాయి. హోల్సేల్ ప్రైస్ 700 రూపాయల. Very very nice.
ఎక్కడెక్కడి నుంచో అపార్ట్మెంట్లు అమ్మేవాడు కూడా షాపు విజిట్ చేస్తున్నారు. అన్న కలెక్షన్ అన్ని బాగున్నాయి, నచ్చిన ఐటమ్ తీసుకున్నారు. అవకాశం ఇస్తున్నా కేవలం 700 రూపాయలు.
ఓకే.
సింగిల్ కుదిరితే ఇస్తానండి నేను, ఇవ్వనంటల్లా మెసేజ్లు పెడుతున్నారు. ఒక 100 రూపాయలు అట్లా తేడా వస్తుంది. ఎందుకంటే ఈ 1200 1500 అమ్మే చీరలు ఇవి మేము హోల్సేల్ బేసిక్ గా పెట్టాం. బల్క్ గా కొనే వాళ్ళకి బిల్లు రేట్లు అమ్మే రేటు. ఈ ఫ్యాబ్రిక్ చూడండి, బల్లె ఉంది శారీ కూడా.
పెట్టాము. మెటీరియల్ మామూలుగా లేదు అసలు. అవునవునవునవును.
బ్రాండెడ్ కంపెనీలు పరిచయం చేస్తున్నా. సూరత్ వెళ్తే వెయిటింగ్ లిస్ట్ లో పెడతారు వీళ్ళు, అలాంటి కంపెనీలు ఇవి.
Okay okay.
ఫ్యాక్టరీల దగ్గర తెస్తాం. 700 రూపాయలు. శారీ ఓపెన్ చేస్తే అసలు లైట్లు కూడా అక్కర్లేదండి, అంత బ్రైట్నెస్ గా ఉంటుంది. కలర్ చార్ట్ చూడండి ఎలా ఉందో మేడం.
ఓకే, కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి.
స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏ ఐటమ్ నచ్చితే ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఒక గైడెన్స్ స్క్రీన్ షాట్ అనేది.
అవును, ఏం కావాలి ఏంటి అనేది.
అంటే వీళ్ళ షాప్ లో వీడియో చూస్తాం, ఎన్ని మోడల్స్ వచ్చినాయి ఏంటనేది. మీరు కొనాలనుకున్నప్పుడు చక్కగా సెలెక్ట్ చేసి నాకు పెట్టండి, వాట్సాప్ పెట్టండి, మీకు ప్రతి మెసేజ్కి ప్రతి కాల్కి రిప్లై ఇస్తా.
ఓకే. ఓకే అండి.
ఇది ఒక్క కలెక్షన్ ఉందండి, హెవీ హెవీ సిల్వర్ బ్యూటీ అని వస్తుంది. Pure georgette, Pure georgette 700 రూపాయలు.
okay, pure జార్జెట్టా? 700 రూపాయలు.
పళ్ళకి షోల్డర్కి కుచ్చులకి మొత్తం వస్తుంది, గ్యాప్ అనేది ఉండదండి.
ఓకే.
ఇది ఒరిజినల్. ఇది కొద్ది తక్కువలో చూపించిందంటే 500 రూపాయలు అండి. అది కూడా కొన్నాను, ఇక్కడ అయిపోయింది.
ఓకే.
సేమ్ ఇలానే ఉంటుంది, 500. ఇప్పుడు లేదు. ఇప్పుడు వీడియోలో చూపించేది 700 రూపాయలు తీస్తున్నా.
Okay.
Thums Up violet, violet colour అండి, violet, రత్నావళి కలరు, dark నేరేడు పండు మెరూన్ షేడ్, ఎమరాడ పచ్చ, రాయల్ బ్లూ, చిల్లీ రెడ్.
Dark violet, maroon,
50 Bundles తెచ్చానండి.
chilli red. ఆరు రంగుల.
6 కలర్స్ వస్తాయి.
ఓకే,
ఈ 6 తీసుకున్న వాళ్ళు హోల్సేల్ రేటు 700 రూపాయలు.
700 రూపాయలు.
సేమ్ టు సేమ్ ఉంటుందండి, 500. ఇంకా తక్కువలో కావాలా 350.
ఓకే. అబ్బా.
300 ఏం లేదండి, పిండిని బట్టి రొట్టె, మీకు తెలియదు ఏం కాదు. మనం పెట్టే క్వాలిటీ దగ్గర రేట్లు ఇస్తారు. సూరత్ వెళ్తాం అయ్యా నీకు ఏ రేట్లో కావాలి చెప్పంటారు. క్వాలిటీ 10 రూపాయలు అటు ఇటుగా మంచి చేస్తా.
ఓకే.
6.30 కొలత, కొలత ఏ వీడియోలో చెప్పట్లేరు. 6.30 కొలత నెంబర్ 1. మేడం మీరు చెప్పండి, సడింపు ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది మీరు చెప్పండి.
చాలా బాగుంది. ఇలా మనం పట్టుకుంటే ఫీల్ చాలా బాగుంది.
పల్లోలు రిచ్ పల్లోలు, మీటర్ జాకెట్ వస్తుంది. అది బాగా బొద్దుగా ఉంటారు, హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోయింది.
ఓకే, పళ్ళు రిచ్ పళ్ళు సరిపోతుంది.
ఎక్కువ కుచ్చుళ్ళు వస్తాయి. దీని విలువ తెలుస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు. ఇప్పుడు స్టాక్ అయితే 8 బండిల్స్ ఉన్నాయి.
ఓకే.
మొత్తం 25 బండిల్స్ తెచ్చానండి. మొన్న 25 తెప్పించి అయిపోయినాయి. ఎందుకంటే చీరలు అనేది ఎప్పటికప్పుడు మోడల్స్ వచ్చేస్తూనే ఉన్నాయి, అప్డేట్.
అవును.
ఐటమ్ చూపిస్తా.
షూర్ అండి.
మా వీడియోస్ చూస్తుంటే చక్కగా వాచ్ చేయండి. రఘువంశీ అంటే పక్కా హోల్సేల్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి మా షాప్ లో. వీడియో పెట్టినా పెట్టకపోయినా మా షాపు విజిట్ చేయండి. గుంటూరు వస్తే మీకు దానికి తగ్గ న్యాయం చేస్తా.
అవును.
ఓకేనా?
ఓకే అండి, షూర్ అండి, తప్పకుండా.
ఓకే మేడం. లబ్ధి బ్రాండెడ్ అండి.
ఓకే.
ఇప్పుడు మీనా కాటన్ ఎంత ఫేమస్ అట్లనే లబ్ధి అనేది కూడా బ్రాండెడ్. అది ఒకప్పుడు రాజ్ కమల్, కరిష్మా కాటన్, ప్రియాంక, పల్లవి ఎన్నో వచ్చినాయి.
ఓకే.
ఫామ్ లో కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, మంచి క్వాలిటీలు, Branded quality.
Okay.
Only sari అండి, 5.5 మీటర్ వస్తుంది.
ఓన్లీ సారీ without blouse 230 రూపాయలు.
230 రూపాయలు.
గ్రీన్, పింక్.
పక్కా గ్యారంటీ ఇస్తానండి, రంగు పోవటం పాడైపోవటం ఏముండదు.
ఓకే.
20 చీరల బ్యాగ్ వస్తుందండి.
20 చీరలతో ఒక బ్యాగ్ వస్తుంది.
20 చీరల బ్యాగ్ వస్తుంది. బ్యాగ్ బ్యాగ్ ఇమ్మన్నా ఇస్తా, లేదన్నా 10 కావాలన్నా ఇస్తాను.
మినిమం 10 అయితే సపోర్టు.
మినిమం 10, 1 2 చీరలు అయితే దయచేసి పెట్టుకుని.
ఓకే.
కొరియర్ వాళ్ళు కూడా రావట్లా. కేవలం 230 రూపాయలు.
ఓకే.
నేను ప్రతి ఐటమ్ క్యాటలాగ్స్ చక్క ఫోటోలు చూపించి మీకు వివరంగా ఇస్తా వీడియోలో.
కలర్స్ అన్ని వేరు వేరుగా ఉంటాయి, డిజైన్స్ కూడా వేరు వేరుగా ఉంటాయి. సో 20 కలుపుకుంటే చాలండి. చాలా మంది వితౌట్ బ్లౌజ్ వాడుతుంటారు కాబట్టి ఇవైతే చాలా బాగుంటాయి.
నైస్ క్వాలిటీ అండి, మందంగా బిగ్స్ గా ఉండే కాదు, నైస్ క్వాలిటీ ఇస్తాడు.
అవునవునవును.
ప్యూర్ కాటన్ 230 రూపాయలు.
ఓకే,
బాగున్నాయి కదండి.
చాలా బాగున్నాయి కలర్స్, చాలా స్పెషల్ గా ఉన్నాయి.
చిన్న చిన్న పువ్వులు, డిజిటల్ ప్రింట్, గులాబీ డీను, ఎమరాళ పచ్చ, దూప్చాయి colour, blue colour, నేరేడు పండు, మెంతి కలరు, మొత్తం 20 కలర్స్ 20 డిజైన్లు అండి.
ఓకే. without blouse and మనకి 230 రూపాయలు పడుతుంది. మెంతి కలరు, మస్టర్డ్.
230.
20 కలిపి ఒక బ్యాగ్ లో వస్తాయి. ఒకవేళ ఎవరైనా రీసెలర్స్ సపోర్ట్ ఇవ్వంటే 10 కావాలన్నా సపోర్ట్ చేస్తారు, గమనించండి.
10 కావాలన్నా ఇస్తానండి. ఒక 10 మంది వాళ్ళ ఫోన్ పేలు చేశారు, అన్న 10 10 ఇయ్యన్న అన్నారు. తెప్పించుకొని మళ్ళీ కావాలంటే 20 తీసుకుని ఇచ్చా.
ఓకే.
ఈ ఒక 10, చిరాజేట 10, కలంకారీ 10, బాతి ప్రింట్ 10, అట్లా వాళ్ళు అన్ని కలుపుకుంటున్నారు. బాగుందంటే బ్యాగ్లు బ్యాగులు ఇస్తున్నా అండి, అవకాశం ఇస్తున్నా.
Okay.
Okay, Pure cotton అండి, 5.5 మీటర్ వస్తుంది, గ్యారంటీ ఇస్తా.
okay. ఓకే.
230 రూపాయలు.
ఓకే అండి.
ఇది సూపర్ చీరా జాకెట్ 299.
ఓకే.
ఎంత nice ఉందండి, చిక్కగా భలే ఉందండి.
Sari with blouse
నేను చెప్పేదానికంటే మీరు చెప్తే వాళ్ళకి 100కు 100 మార్కులు పడ్డట్టుగా ఆనందపడతారు.
290 రూపాయలు అండి. ఓకే, ఆనందపడతారా? ఓకే.
ఓకే,
అండ్ క్వాలిటీ అయితే మాత్రం రియల్లీ చాలా బాగుంది. అండ్ మనకి వచ్చి లబ్ధిలో ఇందులో కూడా 20 పీసెస్ లేనా?
ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, ఆడపిల్లకి ఎక్కువగా మార్కులు ఇస్తారు.
అవును.
మీరు చెప్పగానే వాళ్ళకు కూడా ఏంటంటే శోభా గారు చెప్పారు, ఒక గుడ్ ఇంప్రెస్ ఉంటుంది అది.
Okay okay, sure sure.
చీరా జాకెట్ 299.
And Raghuvanshi fashion నుంచి మనం జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటికి ఎంత మంది రీసెల్లర్స్ కలెక్షన్ బై చేసుకుంటున్నారు, రిపీటెడ్ గా వస్తున్నారో నాకైతే తెలుసండి. The best shop అనమాట. తప్పకుండా తప్పకుండా అయితే బై చేసుకోండి. అండ్ ముఖ్యంగా ఏంటంటే కలెక్షన్ అనేది సోల్డ్ అవుట్ అయిపోయి మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ గా వస్తారు. అండ్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, ప్రైజెస్ రీజనబుల్ గా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్స్ అనేవి కొత్త కొత్త డిజైన్స్ కలుస్తూ ఉంటాయి అనమాట.
బాగున్నాయండి, అన్ని డిజైన్స్ చక్కగా ఉన్నాయి.
రియల్లీ నైస్. అవును, ఒకటి ఒకటి కలవల సారీ విత్ బ్లౌజ్.
మీరు మీ కస్టమర్లకు ఇచ్చినా కూడా రిమార్క్ ఏం రాదు మెయిన్.
అవును
మళ్ళీ పాడైపోయిందనే మాట రానియకుండా నిదానంగా వివరంగా చూపిస్తున్నాను.
రావు. అవును, ఎవ్రీ డిజైన్ కనబడుతుంది, గమనించండి. ఎన్ని ఉంటాయండి మొత్తం?
ఇదిగోండి మేడం, 20 కలర్స్ అండి.
20? ఇందులో కూడా 20.
20 కలర్స్ ఇలా పెట్టడం వల్ల వాళ్ళ బిజినెస్ సక్సెస్ అయింది. ఎందుకంటే కొద్దిగా కొనుక్కున్న వాళ్ళకు 5-6 కలర్స్ నిండుగా కనబడాలి కదా.
అవును.
ఒక 20 రంగులు చూపించాలి, దాంట్లో ఒక 5 తీసుకున్నాను వాళ్ళకి ఒక ఆలోచన వస్తుంది.
అవును,
10 తీసుకెళ్తే కొద్దిగా, ఇంకా 5 కొన్నారంటే నేనేం చెప్పలేనండి.
అంతేగా మరి. కొద్దిగా
20 చీరలు అనేది ఉంటే బిజినెస్ ముందుకెళ్ళిద్ది స్టాక్ కొనడానికి వాళ్ళకి.
ప్రతిసారికి సింగిల్ పోస్ట్ వస్తుంది. బ్లౌజ్ ఎలా ఉంటుంది అండ్ మనకి పళ్ళు ఎలా ఉంటుంది.
ఈ చీర క్యాట్లాగ్ ఐటమ్ అండి, చీరా జాకెట్, బ్లౌజ్ కూడా హెవీ క్లాత్, 100 రూపాయల జాకెట్ పెడతాడు, సిల్క్ కలవదు, 100 బై కాటన్.
ఓకే.
ఇవన్నీ బాంబే నుంచి వస్తాయండి, బాంబే కాటన్ అంటారు.
Okay okay
5.5 metre చీర, 80 పాయింట్ బ్లౌజ్, బొద్దుగుండ వాళ్ళకి కూడా సరిపోతే.
ఓకే okay.
ఓకేనా? ఫొటోస్ అయితే మీకు వీడియోలో పెడతా చక్కగా.
290 రూపాయల?
299, 299.
299. ఓకే అండి, తప్పకుండా.
హెవీ హెవీ క్వాలిటీ. మొన్న ఒక లాట్ ఇచ్చానండి, చీరా జాకెట్ 200కి ఇచ్చి అయిపోయింది స్టాక్.
ఓకే.
అది వీడియోలో పెట్టలా
ఇప్పుడు ఒకవేళ ఎవరైనా సపోజ్ ఎవరైనా షాపుల వాళ్ళు ఇవే సారీస్ 20 ఉండి ఒక 5 కట్టలు కావాలంటే అవైలబుల్?
ఇస్తానండి, ఉంది ఉంది బేళ్ళు ఉన్నాయి, స్టాక్ రెడీగా ఉంది.
ఓకే ఓకే, బేలు ఉన్నాయి. ఓకే
ఒక బేల్కి 100 100 చీర, 150 చీర వస్తే స్టాక్ రెడీగా ఉంది.
ఓకే, అలా పెద్ద బల్కైనా మనం ఇచ్చేస్తాము.
ఇస్తా ఇస్తా ఇస్తా.
299 అండి.
299
ఒకవేళ లీస్ట్లో అంటే ఒక 10 అయినా సపోర్ట్ ఇస్తాము.
ఇస్తానండి.
ఓకే అండి.
మేడం. ఇది జేకే బ్రాండ్ అండి.
ఓకే
మేము కనీసం ఇది 10 ఏళ్ల నుంచి అమ్ముతున్నాం.
ఓకే.
నైస్ గా ఉంటది. టీచర్లు జాబ్ చేసే వాళ్ళు ఇష్టపడతారు. 320 రూపాయలు.
320 రూపాయలు. శారీ విత్ బ్లౌజా అండి?
చీర జాకెట్ అండి, జేకే బ్రాండ్, మెంతి కలరు, పచ్చి మామిడికాయ, ఇవ్వండి థమ్స్అప్ నేరేడు పండు కలరు, గ్రీన్ కలరు, డిఫరెంట్ అండి మోడల్.
ఓకే అండి. జేకే బ్రాండ్, మెంతి కలర్. ఓకే, అసలు డిజైన్స్ కూడా చాలా స్పెషల్ ఉన్నాయండి. ఓకే
ఇక్కత్ డిజైన్లు, ఫ్యాన్సీ డిజైన్లు, ఇటిలాయి కలరు, బ్రైట్నెస్ గా ఉంది green, Lux green, ash colour combination, dark blue combination, black colour combination.
ఓకే okay. yes, చక్కగా ఫొటోస్ ఉన్నాయండి అన్నిటికీ.
Catalogue ఇచ్చి చక్కగా వివరంగా ఇచ్చాడు. డార్క్ యాష్ కలర్, 12 చీరలు కలిపి కాంబో ప్యాక్ అండి.
అవును. ఎన్ని ఉంటాయి? 12?
12 చీరలు, డిజైన్ కి 2 చీరలు చొప్పున వస్తాయి.
Okay okay
ఇవి బ్యాగుల్లోకి అమ్ముతామండి. మనం ఇచ్చే రేట్ కేవలం 320 రూపాయలు.
ఓకే అండి.
మొన్న ఒక బేలు తెప్పిస్తే అయిపోయినాయండి. ప్యూర్ కాటన్ అండి, సిల్క్ అనేది కలవదు. ఇదిగోండి మేడం, ఒక్కసారి చీర చూడండి, కాటనా సిల్క్ చెప్పండి.
షూర్ అండి. అబ్బా, రియల్లీ ప్యూర్ కాటను. ఓకే సరే.
కొద్దిగా డిజైన్లు కూడా డిఫరెంట్ గా కొత్త డిజైన్స్ గా ఇచ్చాడు, కొత్త డిజైన్స్ గా డిఫరెంట్ గా ఇచ్చాడు, బాగున్నాయి.
కొత్తగా అనిపిస్తున్నాయి డిజైన్స్. 320 ఇంటూ 12 చీరలు అయితే మనకి బ్యాగ్ ప్రైజు.
320 రూపాయలు, 12 చీరలు.
అండ్ మనకి వచ్చరికి డిజైన్లు ఏమో 6 డిజైన్లు ఉంటాయి. ప్రతి డిజైన్కి రెండు రెండు కలర్స్.
ప్రతి డిజైన్ కి రెండు రెండు ఇచ్చాడు చక్కగా మోడల్ గా ఇట్లా రెండు, చూడండి ఈ డిజైన్ కి రెండు అట్లా సెట్ వైజ్ గా కొనుక్కోవడానికి కూడా డిజైన్ కనిపించేటట్టుగా మోడల్ గా ఇచ్చాడు.
ఓకే అండి, షూర్ షూర్. అయ్యో, ఈ రెండు కూడా రెండు అండి. Okay okay.
Okay madam, next ఇంకొక ఐటమ్ చూపిస్తా.
షూర్ అండి.
వస్తుంది కాంబో ప్యాక్, ఒక్కొక్క నిమిషం చూపిస్తా.
ఓకే ఓకే, మలై కాటనా?
మలై cotton catalogue item combo pack కేవలం 450 రూపాయలు. గింజి పెట్టే పని ఉండదు, ఇస్త్రీ పెట్టే పని ఉండదు అండి.
450 రూపాయలు.
ప్యూర్ కాటన్ భలే ఉంటుంది. వైజాగ్, రాజమండ్రి ఎక్కడెక్కడి నుంచో వస్తారండి కాటన్ చీరకి. మన shop famous. Daily wear cotton కూడా ఉన్నాయి. కొద్దిగా డిఫరెంట్ గా కావాలంటే ముంగా కాటన్, సూపర్ నెట్, కోటా శారీస్ అవి కూడా ఉన్నాయి.
ఓకే, అవునవును.
అన్ని ఒక వీడియోలో పెట్టలేం కదా. ఇప్పుడైతే మంచి ఐటమే మీకు అందుబాటులో ఇస్తున్నా. 450 రూపాయలు.
వావ్, అసలు డిజైన్స్ చాలా చాలా బాగున్నాయి.
బాగున్నాయి కదా, చాలా క్లియర్ గా వివరంగా వీడియోలో నిదానంగా చెప్తున్నాం. పర్చేజ్కి వెళ్తే మాకు ఇట్లా క్యాట్లాగ్ చూపిస్తాడు, ఒక చీర చేతికి ఇస్తాడు, కావాలా వద్దా అంటారు.
అంతే. అవునా?
మేము అన్ని జాగ్రత్త చూసి గైడెన్స్ తో సీనియారిటీతో తీసుకొస్తాం.
అమ్మో. Okay okay, really nice designs.
చాలా బాగుంది.
స్టాక్ ఉన్నంత వరకు ఇచ్చేస్తున్నానండి.
పిక్చర్స్ భలే ఉన్నాయి.
ఎండ పెరిగే కొందికి అక్కడ రేట్లు పెంచేస్తారు.
పెంచేస్తా ఉంటారు.
ఏం కాదండి, కంపెనీ వాళ్ళు పెంచేస్తారు.
కంపెనీ వాళ్ళు.
లేబర్ ఛార్జ్ పెరిగిపోయింది, కరెంటు రేట్లు పెరిగిపోతాయి.
అదే అదే అదే.
Heavy heavy Quality 450 రూపాయలు.
Really nice. మనకి బాక్స్కి ఎన్ని వస్తాయి?
బాక్స్కి 20 చీరలు వస్తాయండి.
20యా?
20 చీరలు, 20 20 కలర్స్, 20 డిజైన్స్.
20 20 రకాల, లేకపోతే 10 డిజైన్లు, 20 డిజైన్లు. కానీ మెటీరియల్ మాత్రం మస్తుందండి.
ప్యూర్ కాటన్ అండి.
Pure cotton.
ఇదిగోండి ఇక్కడ రాసి చూడండి, malai cotton, malai cotton లబ్ధి branded Company.
అవును, malai cotton sari with blouse.
5.5 కొలత చీర బ్లౌజ్ కలిపి కేవలం 450 రూపాయలు.
ఓకే అండి.
మేడం రెడీమేడ్ డ్రెస్సులు ఉన్నాయి, అదైతే జాక్పాట్ వాళ్ళకి. ఇదిగోండి ఇదొక ఐటమ్ చూడండి, 80 పాయింట్లు ఒరిజినల్ 2x2 అండి, రంగు పోదు.
ఓకే,
అరవిందా 2x2 47 రూపాయలకి ఇస్తున్నా. ఇది యాక్చువల్ రేటు 53 రూపాయలు.
47 రూపాయలు.
ఇది ఒరిజినల్. ఇది 200 ముక్క 300 ముక్క అట్లా అడుగుతున్నారు, మేము 47కి ఇస్తున్నాం.
47.
లైనింగ్ ఉందండి, 80 పాయింట్ 22 రూపాయలు.
ఇప్పుడు దీనిలో ఎన్ని పీసెస్ ఉంటాయండి?
50 ముక్కల బండిల్ అండి, 47 రూపాయలు, 80 పాయింట్ అండి.
50 ముక్కల బండిలో 47 రూపాయలు. 80 పాయింట్ల 1 మీటరా? 80 పాయింట్లు. ఓకే
మీటర్ ముక్కలు కావాలంటే 65 రూపాయలు ఒరిజినల్ది.
ఓకే అండి.
తాను మిగిలిన ముక్కలు అరవిందా 2x2. Lining 22 రూపాయలు, మీటర్ ముక్కల లైనింగ్ 30 రూపాయలు, లోపల లంగాలు 90 రూపాయలు. లైనింగ్ తాను ఉన్నాయండి 38 రూపాయలు. అన్ని రంగులు ఉంటాయి. లైనింగ్ తాను 38 రూపాయలు ఒరిజినల్ తీస్తా.
ఓకే.
రేటు తగ్గిందంటే సిలుకు కలిసిద్ది. అవన్నీ బిజినెస్ టిప్స్ వీడియోలో చెప్పకూడదు అండి. 38 రూపాయలు ఒరిజినల్ తీస్తా.
ఓకే ఓకే
రెడీమేడ్ డ్రెస్సులు అండి, నెంబర్ 1 క్వాలిటీ ఇస్తాను.
ఓకే.
ఒరిజినల్ కాటన్ 550 రూపాయలు.
550 రూపాయలు.
రాజస్థాన్ అనే పేరుతో వస్తుంది, రాజధాని ఒరిజినల్ కాటన్. హెవీ చూసారా మేడం ఎలా ఉందో క్వాలిటీ చూడండి ఒకసారి.
ఓకే.
రెండు డ్రెస్సులు పట్టుకుంటే ఎలా ఉందో అంత చిక్కదనంగా ఉంటుంది.
అంత చిక్కదనంగా ఉంటుంది.
నైస్ క్వాలిటీ, కేవలం 550 రూపాయలు మేడం.
కేవలం 550 రూపాయలు.
ఇదిగోండి ఇది కూడా బాగుంటది. ఇది ఒక 300 పీస్ తెచ్చి మొత్తం అమ్మేసామండి.
ఓకే.
మీకు జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా, కావాలంటే ఏమన్నా ఫోన్ చేయమని చెప్పండి, మీకు వాళ్ళకి ఫొటోస్తో సహా పెడతా. 450 రూపాయలు ప్యూర్ కాటన్.
450 రూపాయల.
550 బాగుంది, 450 బాగుంది, రెండు మంచియే. అంత రేటు మేము పెట్టలేమండి, కొద్దిగా తక్కువలో అడుగుతున్నారు. మేము 600 అమ్ముకోవాలంటే వాళ్ళకి అందుబాటులో వస్తుంది.
ఓకే ఓకే
స్టాక్ రెడీగా ఉందండి. 450.
ఓకే అండి.
ఇదిగోండి ఈ కంపెనీ 450 రూపాయలది సిద్ధి వినాయక్ అనే పేరుతో వస్తుంది.
సిద్ధి వినాయక్ 450 రూపాయలు.
సిద్ధి వినాయక్ అనే పేరుతో వచ్చి 450.
ఇది
550 రూపాయలు రాజధాని అనే పేరుతో వస్తుంది. ఇదిగోండి రాజస్థాన్.
రాజస్థాను. ఓకే అండి.
ఓకే, thank you అండి. మీ అందరూ బాగుండాలా, మీ వ్యాపారం అభివృద్ధి చెందాలా మనస్ఫూర్తిగా కోరుకున్నా. JOY'S TRENDS లో రఘువంశీ ఫ్యాషన్స్ వాళ్ళ వీడియోలు రెగ్యులర్గా వస్తాయి, వీడియోస్ వాచ్ చేయండి. ఓకే, వన్స్ అగైన్ మీరందరూ మనస్ఫూర్తిగా సంతోషంగా బాగుండాలా, వ్యాపారం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
ఓకే అండి.
Thank you అండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
ఓకే, షూర్ అండి.
కాటన్ చీరలు ఫుల్గా ఉన్నాయండి, తక్కువ రేట్లో మంచి మంచివి వచ్చినాయి.
ఓకే అండి, షూర్.
అన్ని 15 రోజుల వరకు ఆఫర్లు పెట్టేశానండి. 15 రోజుల వరకు అన్ని ఆఫర్లు పెట్టేస్తే షాపు విజిట్ చేయండి.
షూర్ అండి, షూర్.
Okay madam.